హలో అండి అందరికీ. మనందరం గర్వంగా చెప్పుకునే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కానీ ఒక్కసారిగా ఆ రాష్ట్రం లేకపోతే భారతదేశం ఎలా మారుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? వచ్చేయండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ లేని భారతదేశం గురించి ఒక సూపర్ ఇమాజినేషన్ ట్రిప్కి వెళ్దాం. అన్నపూర్ణ ఆంధ్ర. ముందుగా మనం తినే అన్నం గుర్తొచ్చింది కదా. ఆంధ్రప్రదేశ్ను రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటారు. దేశానికి అన్నం అందించే ప్రధాన రాష్ట్రాల్లో ఇది ముందు వరుసలో ఉంటుంది. ఆంధ్ర లేకుంటే దేశంలో అన్నం కొరత వస్తుంది. అన్నం ధరలు ఆకాశానికి తాకుతాయి. పామాయిల్ మరియు వ్యవసాయం. మనం వంటల్లో ప్రతిరోజు వాడే పామాయిల్ భారతదేశంలో అత్యధిక ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్లోని. అలాగే మామిడి, మిర్చి, పొగాకు, బంగాళదుంపలు ఇవన్నీ పెద్ద మొత్తంలో ఇక్కడ పండుతాయి. ఆంధ్ర లేకపోతే ఆహారంలో, వంటకాల్లో రుచే తగ్గిపోతుంది. ఎర్రచందనం. ప్రపంచంలో అరుదైన చెట్టు ఏది అంటే ఎర్రచందనం అంటారు. అది ఆంధ్రప్రదేశ్ అడవుల్లో మాత్రమే పెరుగుతుంది. అంత విలువైన చెట్టు లేకపోతే భారతదేశం కోట్ల రూపాయల ఆదాయం కోల్పోతుంది. ప్రపంచంలోనూ ఒక ప్రత్యేక గుర్తింపు పోతుంది. సంస్కృతి మరియు సాంప్రదాయం. ఇక సంస్కృతి గురించి చెప్పకపోతే ఎలా? కూచిపూడి నృత్యం ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన శాస్త్రీయ నృత్య కళ. ఆంధ్ర పచ్చళ్ళు, అరిటాకులో భోజనం, తిరుపతి లడ్డు ఇవి లేకపోతే భారతదేశం అసంపూర్ణం అవుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లేకుండా భారతదేశం అన్నం, సంస్కృతి, సంపద అన్నిటినీ కోల్పోతుంది. అందుకే ఆంధ్రప్రదేశ్ భారత గర్వం, భారతదేశానికి ఒక గుండె చప్పుడు. మీ రాష్ట్రం గురించి కూడా ఇలాంటి ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ కావాలా? కింద కామెంట్స్లో మీ రాష్ట్రం పేరు మెన్షన్ చేయండి. మరియు Like, Share and Subscribe చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో పంచుకోండి. Thanks for watching.